ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి 2025 ఆగస్టు 11 సోమవారం జరగబోయే ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం వల్ల భారీ నష్టం సంభవించవచ్చు. ఆ నష్టం ఎందుకు వస్తుంది, దాని ఫలితంగా మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి మరియు ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా మేము చెప్పే విషయాలు అర్థమవుతాయి. మనకి మకర రాశి వారికి వీరికి తక్షణ ఫలితాల కన్నా దీర్ఘకాలిక విజయాలపై వీరికి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మకర రాశిలో కూడా కొందరికి కాస్త నెమ్మదిగా ఆలోచనలు అనేవి తక్కువగా ఉండడము, అలాగే ఏ విషయంపైనైనా వెంటనే రియాక్ట్ అవ్వడము కొందరికి ఒక ఆలోచనగా ఉంటుంది. అయితే మరికొందరికి మాత్రము వీరు చూసే విధానం అనేది ఒక మాట మాట్లాడినా, వీరి నోటిగుండా ఒక విషయం బయటకు వచ్చినా కూడా ఆ విషయంలో చాలా పెద్ద కోణాలుగా ఆలోచిస్తూ ఉంటారు. వారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా భవిష్యత్తుపై నమ్మకం కలిగించేలా ఒక ప్రయత్నాన్ని పెంచే మార్గంగా ఉంటుంది. వీరికి వాస్తవాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తుంటారు. కళ్ళ కంటే వాస్తవాలని ఎక్కువగా నమ్మే మనస్తత్వం కలిగిన వారు. అలాగే బయటకు చాలా సీరియస్గా కనిపించిన లోపల రిజర్వ్గా ఉంటారు. కానీ లోపల చాలా లోతైన భావోద్వేగాలు కలిగి ఉంటారు. తమ ఆనందం, బాధ, భయం వీటిని అరుదుగా బయట పెడుతూ ఉంటారు. ఇతరులకి అర్థం అవ్వకపోవడం వల్ల వీరికి కొంత దూరంగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. సంబంధాలపై వీరికి ప్రత్యేకంగా కొన్ని కొన్ని ఆలోచనలనే ఉంటాయి. ఒకసారి ఎవరినైనా అంగీకరిస్తే జీవితాంతం వెన్నంటే వారికి ఉంటారు. వీరికి ప్రత్యేకంగా పనితీరు, వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే వీరిలో పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. నెమ్మదిగా కానీ ఖచ్చితంగా ఉంటుంది. కష్టానికి విలువ చాలా ఎక్కువగా ఇస్తుంటారు. సులభంగా వచ్చిన విజయాన్ని ఎక్కువగా ఇష్టపడరు. కానీ వాస్తవంగా చెప్పాలంటే కాస్త మకర రాశి వారికి ఈ మధ్యన కొంతమందికి చాలా ప్రత్యేకంగా మనస్తత్వం అనేది మారిపోతుంది. వీరు చాలా సహనంగా ఉండేటువంటి మనసు కలిగిన వారు, సహనమైనటువంటి ఆలోచన బుద్ధి కలిగిన వారు. కానీ ఈ మధ్య ప్రతి విషయంలో కూడా వీరు త్వరగా రియాక్ట్ అయ్యే పరిస్థితి అనేది ఎదురవుతుంది.
రాతి పర్వం లాంటి వ్యక్తిత్వం, గాలి వానలు కష్టాలు ఎంత వచ్చినా తల వంచరు. వీరిలో వయస్సు కన్నా ముందు పెద్దలలాగా ఆలోచించడం వీరి సహజ స్వభావం. వీరికి పరిపక్వత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే పేరు, గౌరవం వీరికి డబ్బు కన్నా కూడా ఎక్కువ ముఖ్యంగా భావిస్తూ ఉంటారు మరి యొక్క మకర రాశి వారు. ఇక మకర రాశి వారికి ప్రధానంగా చూసుకున్నట్లయితే మీకు ఆగస్టు 11వ తేదీ సోమవారం చంద్రుడు 8వ ఇంటిలో సంచరిస్తూ శని కఠినమైనటువంటి యోగములో ఏర్పడబోతున్నాడు. 8వ భావం అనేది ప్రత్యక్ష నష్టము, మార్పులకు, గట్టుగా తిరిగే సంఘటనలకు సూచిస్తుంది. శని ప్రభావం వల్ల ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం ఆర్థికంగానే కాదు వ్యక్తిగతంగానూ ప్రభావం చూపబోతుంది. ఈ విషయం మీరు భావోద్వేగాలతో, కోపంతో లేదా తొందరపాటుతో ఆలోచనలు తీసుకుంటే మీరు వాటన్నిటిని కూడా నిర్ణయాలను దూరంగా పెట్టాలి. ఒక నిర్ణయం వల్ల మీకు భారీ నష్టం. మరి ఆ నిర్ణయం ఏంటి అనే విషయాన్ని మనం ప్రధానంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఆర్థిక పెట్టుబడి లేదా వ్యాపార ఒప్పందం లేదా ఉద్యోగంలో మార్పు లేదా సంబంధాల విషయంలో తీసుకునే నిర్ణయం అయి ఉండవచ్చు. పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టడం వల్ల కానీ ముందుగా సరిగా పరిశీలించుకోకపోవడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. ఉద్యోగాన్ని వదిలి కొత్త ఉద్యోగ అవకాశాన్ని స్వీకరించడం, కానీ ఆ ఆఫర్ వాస్తవానికి అంత బలంగా లేకపోవడం. సంబంధాల్లో ఒకరిని పూర్తిగా నమ్మి జీవితాన్ని ప్రభావితం చేసే నిర్ణయాన్ని మీరు తీసుకోవడం. ఈరోజు మీరు మనసులో తొందరపడి నిర్ణయాలు తీసుకునేలా ప్రేరేపించబడుతుంది. కానీ దీని వెనుక నుండి నష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశమే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నష్టానికి గల కారణాలు ఏమిటో కూడా ఒకసారి తెలుసుకుందాం. భావోద్వేగ ప్రేరణ. ఎవరో మీ భావాలను ఉపయోగించుకొని మీకు అనుకూలంగా కానీ పనిలో మిమ్మల్ని ఒప్పించుకోవచ్చు. అలాగే సమాచారంలో లోపం, కొత్త అలా పూర్తి వివరాలు తెలియకుండానే నిర్ణయాలు తీసుకోవడము. అలాగే కుటుంబం, మిత్రులు లేదా సంచాలకుల ఒత్తిడి వల్ల నిర్ణయం తీసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక డబ్బుకు సంబంధించి ఆఫర్లు నిజమని నమ్మడము లేదా త్వరగా మోసపోవడం అనేటి విషయాలు కూడా మీకు ఈరోజు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల జీవితంలో జరిగే కొన్ని ప్రధానమైనటువంటి పెద్ద మార్పులు చూసుకున్నట్లయితే గనక, ఆర్థిక నష్టం వల్ల జీవనశైలిలో మార్పు, ఖర్చులను తగ్గించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
మీపై నమ్మకం తగ్గడం, కొందరు మీరు తీసుకున్న నిర్ణయాలను తప్పు నిర్ణయాలుగా తప్పుపడడం, మీ సామర్థ్యాలపై అనుమానం వ్యక్తం చేయడం అలాంటివి కూడా జరుగుతాయి. సంబంధాల్లో దూరమైతే ఆ నిర్ణయాలు సంబంధాలకు సంబంధించిందైతే ఒక ముఖ్య వ్యక్తి మీ జీవితం నుండి దూరం కూడా అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఉద్యోగంలో కొన్ని కొన్ని మార్పులు రావడం వల్ల కొత్త మార్గం అనుసరించాల్సి రావడం, దీర్ఘకాలంలో ఈ సంఘటన మీలో మరింత జాగ్రత్త, అలాగే ప్రణాళిక, అనుభవం పెంచుతుంది. ఈ పరిస్థితి ఎలా ఎదుర్కోవాలి అనే విషయాన్ని మీరు ప్రధానంగా పరిశీలించినట్లయితే మీరు ఆలోచనలకు సమయం తీసుకోండి. వెంటనే నిర్ణయం తీసుకోవద్దు. మూడో వ్యక్తి సలహా తీసుకోండి. నమ్మకమైన అనుభవం ఉన్న వ్యక్తిని సంప్రదించండి. పూర్తి సమాచారం కూడా సేకరించండి. ఏ ఆఫర్ వచ్చినా, ఒప్పందం వచ్చినా నిర్ణయం తీసుకున్నాక డాక్యుమెంట్స్ మరియు ఫ్యాక్ట్ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే చేయండి. అలాగే పట్టుదలతో ఉండడము. ఈరోజు వచ్చే ఆందోళన, ఒత్తిడి వల్ల తడబడకండి. తడబడ్డారంటే చాలా పెద్ద సమస్యల్లో కూడా మీరు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఈరోజు ఈ వ్యక్తులతో కూడా మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఎం అనే అక్షరం కలిగిన వాళ్ళతో కావచ్చు, ఎస్ అనే అక్షరం కలిగిన వాళ్ళతో కావచ్చు, వీరిద్దరితో కూడా చాలా జాగ్రత్తగా ఉండడము మంచిది. అలాగే ఎన్ అనే అక్షరం కలిగిన వారితో కూడా మరి ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఏదైనా అప్పు లాంటివి ఇస్తున్నారు లేదా ఇవ్వాలి అనుకుంటున్నప్పటికీ కూడా కాస్త ఆచితూచి అడుగులు వేయడం, కాస్త నిదానంగా నిర్ణయాలు తీసుకోవడం మీ జీవితానికి చాలా మంచి అనుకూలతనైతే ఇస్తుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ఇవన్నీ కూడా మీకు ఈరోజు సాయంత్రం లోపు జరిగేటువంటి ముఖ్యమైన విశేషాలని చెప్పుకోవచ్చు. ఇలా మీకు అనుకోకుండా మకర రాశి వారికి ఆగస్టు 11 సోమవారం ఒక హెచ్చరిక వంటిది. ఇది జాగ్రత్త, సహనం ఉంటే భారీ నష్టాల నుంచి కూడా మీరు ఖచ్చితంగా తప్పించుకోవచ్చు. అటువంటి సామర్థ్యం మీ దగ్గర ఖచ్చితంగా ఉంది. ప్రతి కష్టం మనకు ఒక గుణపాఠం నేర్పుతుంది. కాకపోతే మరీ ఎక్కువ కష్టాలు వచ్చినా కూడా మనం గుణపాఠాలని నేర్చుకొని ముందుకు వెళ్ళేందుకు సమయం కూడా ఉండదు. మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో ఈ యొక్క సంఘటన నడిపించబోతుంది. జాగ్రత్తగా ఉంటే మీకు అనుకున్న పనులలో పెద్ద సమస్య అనేది ఏమీ జరగకపోవచ్చు. అయితే ఈరోజు ప్రధానంగా మీరేంటంటే మీరు ఈరోజు ఆంజనేయ స్వామి టెంపుల్‌కి వెళ్ళి రావడము, లేదా ఓం హం హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని 101 సారి కావచ్చు, లేదా వీలు లేనట్లయితే 11 సార్లు కావచ్చు, తప్పకుండా జపించండి. మీకు మెరుగైన ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఇక ఇలా మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే తప్పకుండా మేము పెట్టే వీడియోస్ వెంటనే మీ దాంట్లో వస్తాయి. బెల్ ఐకాన్ని కూడా ఎప్పుడు ఆన్లో ఉంచుకోండి. తప్పకుండా ఈరోజు మీరు చేసే ఏ పనికైనా మీకు విజయం రావాలని, ఈరోజు మీరు అన్ని పనుల్లో విజయం సాధించాలని నిండు మనసుతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.